హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు అంబ్రిల్లా టాప్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం ఈ క్లాత్ అనేది లైనింగ్ ఈ విధంగా వేసుకోవాలండి. డబల్ ఫోల్డింగ్తోని వేసుకున్నామంటే సరిపోతుందండి. క్లాత్ 3 మీటర్స్ తీసుకుంటాం కదా, అది సగం చేసి ఇందులోనే వేసుకోవాలి. ఈ విధంగా మనము నడుము చూసుకోవాలండి. ఇక్కడ 1.5 ఇంచు, ఇక్కడ 1.5 ఇంచు తీసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. అక్కడ 1.5, ఇక్కడ 1.5, 3 ఇంచెస్ అవుతుంది కదా, సరిపోతుందండి మనకు. ఇలా మార్క్ చేసుకొని నడుము అనేది నడుము నుంచి ఖర్చులతో సహా కిందికి ఎంత ఉందనేది పొడవు చూసుకోవాలండి. టాప్ పొడవు ఈ విధంగా చూసుకుంటే నాకు 30 ఇంచెస్ వచ్చింది. కానీ ఇక్కడ క్లాత్ అనేది లేదు కాబట్టి నేను ఒక 2 ఇంచెస్ తక్కువనే పెడుతున్నానండి. తక్కువ పెట్టమన్నారు వాళ్ళే, సరిపోదు కాబట్టి. ఇక్కడ నడుము దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి కింది వరకు ఇలా మార్క్ చేసుకోవాలి మొత్తము చుట్టూ అంతే అండి. టేప్తోని ఇక్కడ నడుము దగ్గర మార్క్ చేసుకున్న మార్క్ నుండి ఈ కింది వరకు కరెక్ట్గా మనము ఎంతైతే తీసుకుంటామో అక్కడ నుంచి ఒకే మాదిరిగా వెళ్ళాలి, ఒకే మాదిరిగా తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి ఇప్పుడు నడుము దగ్గర. అలాగే చుట్టూ మార్క్ చేసిన దగ్గర నుండి ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. మనము కట్ చేసుకోవాలి మార్క్ చేసిన దగ్గర నుండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా వచ్చింది. వన్ సైడ్ అయితే మనకి జాయింట్స్ అనేది పడతాయండి, ఒక సైడే పడతాయి. అంటే మనకి 4 వరుసలు వస్తుంది కదా, 4 వరుసలు అయితే పడాయి, 2 వరుసలు మాత్రం ఖచ్చితంగా పడతాయి. ఈ విధంగా హోల్డ్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ కూడా హోల్డింగ్ చేసుకొని చూసారు కదా, డబల్ హోల్డింగ్ చేసుకొని ఈ విధంగా వేసుకొని మనకి same as it is lining అయితే ఎలా వేసుకున్నామో ఇందాక అలానే వేసుకోవాలండి. ఇక్కడ కూడా ఈ లెఫ్ట్ సైడ్ పడాయి, రైట్ సైడ్ పడతాయండి మెయిన్ క్లాత్కి జాయింట్స్ అనేది. లైనింగ్కి ఒక సైడ్ పడతాయి, మెయిన్ క్లాత్కి ఒక సైడ్ పడుతున్నాయి. ఇక్కడ పన్నా అనేది చాలా చిన్నగా ఉందండి. పన్నా పెద్దగా ఉంటే మనకి ఈ జాయింట్స్ అనేది అసలు పడవు. లైనింగ్ పడతాయి కానీ మెయిన్ క్లాత్కి అయితే అసలు పడవు. చూసారు కదా, ఇక్కడ లైనింగ్ కన్నా ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. మనకి ఇక్కడ క్లాత్ కూడా లేదు కాబట్టి నేను ఇంతే తీసుకుంటున్నాను. మీరు క్లాత్ ఎక్కువగా ఉంటే తీసుకోవచ్చండి, హైట్ పెంచుకోవచ్చు. మనకి క్లాత్ని బట్టి హైట్ని పెంచుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా చూడండి, జాయింట్స్ అనేది ఇక్కడ పడతాయని చూపిస్తున్నాను నేను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని రావాలండి చుట్టూ అంత కరెక్ట్గా. మీరైతే ఈ విధంగా జరపకూడదు, ఎందుకంటే ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. కరెక్ట్గా మనము చుట్టూ తిరుక్కుంటూనే కట్ చేసుకోవాలి. అది క్లాత్ అనేది జరపకూడదు. కొత్త వారైతే జరిపిననుకోండి అటు ఇటు ఎక్స్ట్రా అయిపోతుంది, క్లాత్ అనేది సరిగ్గా కట్ కాదు. ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ జాయింట్స్ అనేది పడతాయండి. అవి కుట్టేటప్పుడు చూపిస్తాను నేను.
చూసారు కదండి, ఇప్పుడు కింద మనకి టాప్ అంటే కింద పార్ట్ అయిపోయింది కదా అంబ్రిల్లాది. ఇప్పుడు బాడీ అనేది చూసుకోవాలండి మనము. బాడీ ఏ విధంగా చూసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకి ఇక్కడ కాటన్ అయితే ఇవ్వలేదు, మనము పాలిస్టర్ వేసుకోవాలంటే అండి చెప్పారు వాళ్ళు, పాలిస్టర్ వేయమని చెప్పారు కాబట్టి నేను ఈ విధంగా అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ అంటే 4 మడతలు వచ్చేంతవరకు ఇలా వేసుకోవాలండి మనము. వేసుకున్నామంటే మనకి 2 పార్ట్స్ అనేది ఇందులోనే వచ్చేస్తాయి. ఈ విధంగా వేసుకొని మన నడుము అనేది కరెక్ట్గా వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. క్లాత్ కూడా అటు కాకుండా ఇటు కాకుండా తీసుకుంటే సరిపోదు. ఇక్కడ నెక్ చూస్తున్నాను చూడండి, ఈ విధంగా నెక్ మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఎంత అయితే ఉందో అంత పెట్టేసుకొని, అలాగే పైకి వచ్చేసరికి మనం ఖర్చుతో సహా పెట్టుకోవాలి, లేదంటే మనకి తక్కువ అయిపోతుందండి, నెక్ అనేది చాలా చిన్నగా అయిపోతుంది. ఇక్కడ షోల్డర్ కూడా ఎంత ఉంది జాయింట్ వరకు మనకి ఖర్చుతో సహా పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. అలాగే చంక నుంచి కూడా మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. చంక డౌన్ వచ్చి కూడా మనకి 7.5 ఉంటుందండి. నెక్ అండ్ షోల్డర్ కూడా అంతే ఉంది మనకి. ఇక్కడ చూస్తున్నాను చూడండి, నేను నెక్ షోల్డర్ వెడల్పు ఎంత ఉందని చూస్తున్నాను. ఇక్కడ 15 ఉంది. ఆల్రెడీ ఇంతకుముందుకు నేను ఈ టాప్స్ చాలా కుట్టానండి వీళ్ళకి, కాబట్టి నాకు పర్ఫెక్ట్గా ఐడియా ఉంది ఎంత పెట్టాలనేది. కానీ మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి 13 ఉంటుందండి ఖర్చుతో సహా. హైట్ అనేది 30 ఉంది పొడవు, బాడీ పొడవు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ వెడల్పు వచ్చేసి 7.5 ఉంది. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 300, నెక్ వచ్చేసి 4.5 పెట్టాను. ఇక్కడ నెక్ డౌన్ అనేది 4 ఇంచెస్ తీసుకోవాలండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 7.5 మనము చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటేనే మనకి పట్టేసినట్టుగా ఉండదు. ఇక్కడ బోట్ నెక్ కాబట్టి వెనకంగా మనకి బటన్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇంత తీసుకోవాలి. నడుము వచ్చేసి 30 ఉంటుందండి. 13 అంటే ఆ 13లో హాఫ్ 15 కదా, 15లో హాఫ్ 7.5, 7.5 పెట్టుకొని నడుము అనేది అందులో ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంకా మొత్తం వచ్చేసి 18 ఇంచెస్ 18 ఇంచెస్ కదా, 18 ఇంచెస్ కదా. ఇక్కడ 7.5 మళ్ళీ 3 ఇంచెస్ 10, 10.5, 11 దాకా వస్తుందండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నడుము నుంచి నేను చంక నుంచి నడుము వరకు ఎంత ఉందని చూస్తున్నానండి. బాడీ పొడవు ఇక్కడ మార్క్ చేసి ఈ విధంగా పెట్టేసుకొని మనం కట్ చేసుకున్నామంటే సరిపోతుందండి, కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఇంతే అండి, చాలా ఈజీ మనము అంబ్రిల్లా టాప్ కుట్టుకోవడము. ఎవరైనా నేర్చుకోవచ్చు అండి, కొత్త వారు కూడా. ఇప్పుడు నెక్ మనం బ్యాక్ అండ్ ఫ్రంట్ సేమే ఉంటుంది కాబట్టి బటన్ పెట్టనీకి కూడా ఇప్పుడు ఇంతే కట్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే కింద వచ్చేసి మనం డ్రాప్ పెట్టుకోవాలంటే డ్రాపు, లేదంటే ఇక అది మన ఇష్టం అండి. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్కి 1.5 ఇంచు తీసుకొని ఇక్కడ ఈ విధంగా హోల్ పెడుతున్నాను. హోల్ పెట్టమన్నారు ముందు కాబట్టి నేను ఇక్కడ 1.5 ఇంచు తీసుకొని డౌన్ చేసి కింద హోల్ పెట్టుకోవాలి. నెక్ దగ్గరికి అయిపోతుందండి. ఇక్కడ షోల్డర్ కూడా నేను హాఫ్ ఇంచు చంక సైడు కట్ చేస్తాను చూడండి. చంక సైడ్ నుంచి మనము చంక భాగం నుంచి షోల్డర్ అనేది కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసి ఇది బ్యాక్ డ్రాప్ అండి. హోల్డింగ్తో మన ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండాలి, మనకి హోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి. అట్లా ఉంటేనే డ్రాప్ పెట్టుకోనీకి వీలుగా ఉంటుంది. ఈ నెక్ కూడా ఇంతకుముందు అంటే ఈ డ్రెస్ నేను కుట్టింది అండి, ఇలాంటి చాలా కుట్టాను. ఇలా పెట్టేసుకోవాలి మనం చూడండి. ఇక్కడ నేను నెక్ నుంచి నడుము వరకు ఎంత ఉందనేది చూస్తున్నాను. 4.5తో తీసుకుంటున్నానండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి ఏ నెక్ అయితే ఆ నెక్ నేను ఇక్కడ డ్రాపే పెడుతున్నాను. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. చాలా ఈజీ, చాలా సింపుల్గా అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో ఈరోజు వచ్చేసి కటింగ్ వీడియో పెడుతున్నాను. రేపు లేదా ఎల్లుండి ఇక నెక్స్ట్ వీడియోలో మొత్తం కటింగ్ పెడతాను చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ 2 పార్ట్స్ కంప్లీట్గా అయిపోయాయి కదా, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇందులోనే మనము మెయిన్ క్లాత్తోని మెయిన్ క్లాత్ తీసుకోవాలి కదా, లైనింగ్ అయిపోయింది. ఈ విధంగా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఈ డిజైన్ అనేది అడ్డం వచ్చేలాగా తీసుకుంటున్నానండి. నాకు పొడవు వచ్చే విధంగా తీసుకోవాలంటే ఇక్కడ క్లాత్ అనేది సరిపోవట్లేదు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. మీరైతే ఈ డిజైన్ బట్టి మనం కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, ఏదైనా సరే, డ్రెస్ అయినా సరే బ్లౌజ్ అయినా సరే. మనకి నెక్ ఫస్ట్ డిజైన్ చూసి మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు సరిపోవట్లేదు కాబట్టి నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నాను కానీ సరిపోవట్లేదు, టేప్తో చూస్తున్నా అయినా సరిపోవట్లేదు కాబట్టి నేను ఈ వెడల్పుతో తీసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్ అనేది కరెక్ట్గా ఎలా ఉందో అలా పెట్టేసుకొని చూడండి. నేను మొత్తం ఓపెన్ చేసి ఈ విధంగా పెట్టేసుకొని ఎంత అయితే ఉందో అంత పర్ఫెక్ట్గా చూసుకొని కట్ చేస్తున్నాను. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలిగా. 2 పార్ట్స్ ఇదే విధంగా పెట్టుకోవాలి. మనము డబల్ ఫోల్డింగ్ చేసాం కాబట్టి మనకి 2 పార్ట్స్ వచ్చేస్తాయి.
ఇలా కట్ చేసుకోవాలండి.
అందుకే ఇది.
ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం ఫ్రెండ్స్. మిగిలిన క్లాత్లోనే హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి జాయింట్స్ వేసుకోవాలి కదా టాప్కి కింద పార్ట్కి. ఇప్పుడు చాలా కష్టం అండి అసలు. ఇవి ఇందులో తీసి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకొని మిగిలిన క్లాత్ దానికి అడ్జస్ట్ చేయాలి. చూసారు కదా, ఇంతే ఉంది క్లాత్ అనేది. ఇందులోనే 2 హ్యాండ్స్ తీసుకోవాలి మనము. ఇలా ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా కట్ చేసుకొని 2 హ్యాండ్స్ అయితే తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది 10 ఉందండి, 10 తీసుకుంటున్నాను కరెక్ట్గా. క్లాత్ అనేది అంతవరకే ఉంది. ఇక్కడ నుంచి 7 తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్. ఇక్కడ నేను లైనింగ్ వేయట్లేదండి, లేదు. అయినా ఇంకోటి క్లాత్ కూడా చాలా మందంగా ఉంది, ఇది మనకి వేయాల్సిన పని కూడా లేదు కాబట్టి లైనింగ్ వేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, అన్నీ తీసేసాము, కరెక్ట్గా వచ్చేసాయి మనకి. అంటే front part, back part, hands వచ్చేసాయి పర్ఫెక్ట్గా. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను, ఎవరైనా నేర్చుకోవచ్చు, కొత్త వారికి కూడా ఎలాంటి డౌట్స్ లేకుండా ఎలాంటి టెన్షన్ పడాల్సిన పని కూడా లేదు. ఇక్కడ జాయింట్స్ అనేది ఇలా వేసుకోవాలని చూపిస్తున్నాను చూడండి. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి పీసులు అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది, డిజైన్ కూడా మ్యాచ్ అవుతుంది ఇలా వేసుకుంటే చూడండి. ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ అక్కడ సేమ్ ఉంది డిజైన్, అలా వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటేనే మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, నెక్స్ట్ వీడియో కోసం మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది పెట్టాలి అని. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను.